మన్యం జిల్లా Palakonda నగర పంచాయతీ నిత్యం ఈ 4 మండలాల ప్రజలు ఈ పాలకొండకే రావాల్సిన పని ఉంటుంది. ఎక్కువగా గిరిజనులు తమ ఉత్పత్తులు ఎక్కువగా అమ్ముకునేది ఈ పాలకొండలోనే. కానీ ఇప్పుడు ఈ ప్రాంతమంతా చెత్తా చెదారంతో నిండిపోయింది. గ్రంథాలయం వద్దనే dumpingyard ఏర్పాటు చేయడంతో పక్కనే ఉన్న మార్కెట్ కూడా కలుషితమవుతోంది. పాలకొండలో 18 సంవత్సరాలుగా dumpingyard లేక నానా అవస్థలు పడుతున్నారు. పట్టణ పరిధిలో 20 వార్డులు ఉన్నప్పటికీ ఏ ప్రాంతం చూసినా ఏ వీధి చూసినా చెత్తతో నిండిపోయి కనిపిస్తోంది. ఏ వీధిలో చూసినా మురుగు కాలువలు రోడ్లపైనే చెత్త వేస్తున్నారు. ప్రధాన కారణం 18 ఏళ్లుగా నానా అవస్థలు పడుతున్నారు.
నేను స్థానిక ఇన్ఛార్జ్ గ్రంథాలయ అధికారి బొబ్బు గణేష్ బాబుని మాట్లాడుతున్నాను. ఇక్కడ ఇంతకు ముందు నగరపాలక పంచాయతీ పరిస్థితి ఎలా ఉన్నదంటే రహదారి సౌకర్యం బాగానే ఉండేది. ఇప్పుడు dumpingyard సమస్య ఒకటి వచ్చింది. దాంతోపాటు ఈ పోటీ పరీక్షల కోసం ఇప్పుడు డిఎస్సి, రైల్వే, ఎస్ఎస్సి వంటి పరీక్షలకి పిల్లలు ప్రతిరోజు లైబ్రరీకి దగ్గర దగ్గర 100-120 మంది వరకు వచ్చేవారు. ఈ రహదారి సమస్య, ఈ dumpingyard సమస్య వల్ల పిల్లలు కనీసం ఈ రోజుకి ఇద్దరు కూడా రాని పరిస్థితుల్లో ఉన్నారు. మాకు ఈ సమస్యను తీరుస్తారని ఆశిస్తున్నాం.
Palakonda నగర పంచాయతీ పరిధిలో ఒక రోజుకు 15 టన్నుల చెత్త సేకరణ జరుగుతోంది. దీనికోసం ప్రత్యేకంగా దృష్టి పెట్టి డంపింగ్ యార్డ్ను సమకూరుస్తామనే ఆలోచన లేకపోవడం చాలా బాధాకరమైన అంశం. దీని కారణంగా ప్రజలు అనారోగ్యానికి గురై విష జ్వరాల బారిన పడుతున్నారు.
ప్రతిరోజు ఈ లైబ్రరీకి వస్తుంటాను. చాలా కాలం నుంచి నాకు అలవాటు. ఇప్పుడు చూస్తుంటే ఇదంతా నానా చెత్త వేసేసి ఇక్కడ పారేశారు. చాలా వాసన వస్తుంది. దగ్గర దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే లైబ్రరీకి వెళ్ళాలంటే మాకు చాలా అవసరం పడుతున్నాం. ఎక్కడ పడిపోతామో భయం వేస్తుంది. ఈ బురదలో కూడా మేము వెళ్ళలేకపోతున్నాము. అది కూడా బాగు చేయాలి. ఆ గేటు, ఆ బురద, అదిను ఈ చెత్త కూడా పారబోసి లైబ్రరీని చక్కగా వ్యవస్థీకృతంగా మార్చాలని నేను కోరుతున్నాను. నేను అది.